Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనబడుతున్న బర్డ్స్ PPF hatcheries నుండి Banswada district farmer two thousand broiler chicks తీసుకోవడం జరిగింది. ఈ రోజుకి ఈ birds age thirty two days, weight వచ్చేసి యావరేజ్గా one point seven to one point eight kgs ఉంది. ఈ ఫార్మర్ chicks గ్రోత్ విషయంలో చాలా కేరింగ్గా ఉంటారు అండ్ ఈ ఫార్మర్ హ్యాచరీస్కి చాలా సపోర్టివ్గా ఉంటారు. ప్రతి ఫార్మర్ బ్రూడింగ్ పీరియడ్లో హ్యాచరీ వాళ్ళు చెప్పే జాగ్రత్తలు కంపల్సరీగా పాటించాలి. ఎందుకంటే chicks only day old chicks కాబట్టి మన పరిసరాల ఉష్ణోగ్రత మార్పులను తట్టుకోగలిగే శక్తి కలిగి ఉండవు. అందువల్ల కృత్రిమంగా వేడి ఇవ్వడాన్ని బ్రూడింగ్ అంటారు. ఈ బ్రూడింగ్ని ఆయా ప్రదేశ వాతావరణ పరిస్థితులను బట్టి వన్ టు సెవెన్ డేస్ ఉంచాలి. బ్రూడింగ్ని లిమిట్ స్పేస్లోనే అరేంజ్ చేసుకోవాలి. అలా కాకుండా ఓపెన్ బ్రూడింగ్ చేయకూడదు. ఎందుకంటే ఓపెన్ బ్రూడింగ్ చేయడం వలన chicks షెడ్ మొత్తం తిరిగి వీక్ అవుతాయి. అందువల్ల బ్రూడింగ్ లిమిట్ స్పేస్లోనే అరేంజ్ చేసుకోవాలి. అండ్ మనం చిక్స్కి ఇచ్చే ఫీడ్ క్వాలిటీ కూడా చూసుకోవాలి. మీరు ఏ కంపెనీ ఫీడ్ వాడినా కానీ ప్రీ స్టార్టర్, స్టార్టర్, ఫినిషర్ ఒకే కంపెనీ ఫీడ్ వాడాలి. అలా కాకుండా వేర్వేరు కంపెనీస్ ఫీడ్ వాడడం వలన chicks గ్రోత్ పైన ఎఫెక్ట్ పడుతుంది. మీరు కాన్సన్ట్రేట్ ఫీడ్ వాడాలనుకుంటే birds body weight one kg వచ్చిన తర్వాత కానీ, chicks age twenty five days వచ్చిన తర్వాత కానీ thirty five percentage concentrate feed వాడాలి. థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ కాన్సన్ట్రేట్ ఫీడ్లో fifty percent maize and ten percent rice farm and zero point three to zero point zero point five percent salt mix చేయాలి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ లభిస్తుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా లభిస్తాయి. ఇంకా మా కంపెనీలో C P, Vimala, Suguna and Japfa companies feed కూడా అవైలబుల్ ఉంటుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా VENCOBB four thirty five broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ నెంబర్ని సంప్రదించండి. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని like చేయండి, share చేయండి మరియు మా ఛానల్ని subscribe చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.